రౌడీ మూకలు వచ్చి అమ్మ ఇంట్లో ఉంటే కనీసం మానవత్వం కలిగినటువంటి వాడు మృగమైనా సరే కాస్త ఆలోచన చేస్తారు. అయ్యో, ఇటువంటి పరిస్థితుల్లో పెద్ద ఆవిడ ఇంట్లో ఉంది, ఆ కుటుంబ నేపథ్యం గురించి జిల్లాలో ఉండేటువంటి ప్రజలందరికీ తెలుసు. ప్రసన్నన్న ఇంట్లో లేడు, ప్రసన్నన్న బిడ్డ రజత్ ఇంట్లో లేడు, కుటుంబ సభ్యులు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆ ఇంటి మీద దాడి చేసి చూస్తే పాపం ఆ ఇల్లు మరలా తిరిగి పునరుద్ధరించుకున్నారు వాళ్ళు. కొత్త ఇల్లు కట్టుకున్నట్టుగానే ఉంది పాపం వాళ్ళకి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు నెల్లూరు జిల్లా రాజకీయాలు ఎన్నడూ చూడలేదు. కాబట్టి కొత్త కొత్త అన్ని పరిచయం చేస్తున్నారు. బహుశా చాలా మంది అనేవాళ్ళు బీహార్ తరహా రాజకీయాలు, బీహార్ తరహా గూండాయిజం అని. ఈరోజు చూస్తే బీహార్ కూడా రాష్ట్ర రాజకీయాల్లో, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పనికొచ్చేటువంటి పరిస్థితులు లేదు. దానికి పరాకాష్ఠ ఏమిటంటే, దాడి జరిగిన తర్వాత పోలీసులు ఇక్కడే సాక్ష్యంగా ఉండి ఎవరైతే వచ్చారో వాళ్ళ మీద కేసులు బనాయించకుండా ఈ జిల్లా ఎస్పీ గారు అక్రమ కేసులు బనాయించడంలో పిహెచ్డి చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. ఎవరైతే దాడికి గురి కాబడ్డారో, ఆ కుటుంబం మీద దాడి చేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాల్సినటువంటి దాన్ని విస్మరించి అందరూ కలిసి పత్రికలు, మీడియా, ప్రజలు అందరూ ఘోషించిన తర్వాత మొక్కుబడిగా కేసులు నమోదు చేసి బెయిల్ ఇచ్చి పంపించేసి ఆ రౌడీ షీటర్లందరికీ కొమ్ము కాస్తూ ఈరోజు దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు విచారింపుకు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి ఆ కుటుంబం దగ్గరికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శలో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద కక్ష సాధింపులు.